బీఆర్ఎస్ ఆధ్వర్యంలో లగచర్ల రైతులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ గజ్వేల్లో స్థానిక అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేసిన బీఆర్ఎస్ నాయకులు. ఈ కార్యక్రమంలో మాజీ FDC chairman Pratap Reddy, municipal chairman Rajamouli, Gajwel market committee మాజీ చైర్మన్ మాదా శ్రీనివాస్, పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లగచర్ల గ్రామంలో రైతుల్ని లాఠీ పెట్టి, థర్డ్ డిగ్రీ ప్రయోగించి జైల్లో పంపించిన విధానం మీద యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. వాళ్ళ భూములు వాళ్ళకి కావాలని, మాకు బతుకు తెరువు లేదని, మేము రెక్కాడితే కానీ డొక్కనిల్లని జీవులమని లగచర్ల ఎస్టీలు, లంబాడీలు రోడ్డు మీదకి వచ్చి రేవంత్ రెడ్డి గారి అన్న తిరుపతి రెడ్డి గారికి, గుండెన్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి గారికి, మీ సొంత నియోజకవర్గం ఇది, ఈ నియోజకవర్గంలో మేము ఓటేసి గెలిపించినాం, మమ్మల్ని కాపాడండి చెప్పి కాళ్ళ వేళ్ళ పడ్డా కూడా రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఫార్మా విలేజ్ అని, ఒక్కోసారి ఇండస్ట్రియల్ కారిడార్ అని రకరకాలుగా చెప్పుకుంటూ అక్కడ ఉన్నటువంటి రైతుల్ని పోలీస్ లాఠీ పెట్టి దులిపించి గుర్రము అంటే గుర్రాలతో తొక్కించే విధంగా అట్లాంటి కార్యక్రమాన్ని చేపట్టి రైతుల యొక్క భయానకమైనటువంటి వాతావరణం, అక్కడ మహిళలను చూడకుండా మహిళల మీద కూడా పెద్ద ఎత్తున దాడి చేసి రాత్రి 12 గంటలకు ఆ ఇండ్ల మీద దాడి చేసి ఒక గజ దొంగల మాదిరిగా రైతుల్ని తీసుకెళ్ళినటువంటి విజన్ చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డి గారు రైతు
మా నేత కేసీఆర్ గారి ఆదేశాల మేరకు హరీష్ అన్న గారి సారథ్యంలో మా గజ్వేల్ పట్టణంలో లగచర్ల రైతులను బేషరతుగా విడుదల చేయాలి. రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో లాఠీలకు లాఠీ రాజ్యమా, ఇది లూటీ రాజ్యమా అనే విధంగా రాజ్యాంగానికి విరుద్ధంగా ఈరోజు కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది చాలా తప్పు, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబో దినాలలో తెలంగాణ యావత్ రాష్ట్ర రైతాంగం కూడా దీన్ని ఒక్కతాటిపై తెచ్చి ఈరోజు రైతుల సమస్యలు పక్కకు పెట్టి ఈరోజు అక్రమ కేసులు బనాయించి ఈరోజు లగచర్ల రైతులకు బేడీలు వేసి ఈవెన్ హాస్పిటల్ పోతే కూడా బేడీలు వేయడం అనేది చాలా విచారకరమైన విషయం. అందుకే నిరసన తెలియజేస్తూ మా పార్టీ శ్రేణులందరూ కూడా ప్రతాప్ రెడ్డి గారు, అలాగే మాదాశ్రీ గారు, వివిధ మండలాల నుంచి నాయకులు, పార్టీ అధ్యక్షులు అందరి ఆధ్వర్యంలో మా రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతిపత్రం ఇస్తూ మా నిరసన తెలియజేస్తూ ఇదే విధంగా కాంగ్రెస్
రేవంత్ రెడ్డి ప్రభుత్వం భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కుల్ని కూడా హరిస్తూ కేవలం మాట్లాడే స్వేచ్ఛనివ్వకుండా ఎవరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా, ప్రభుత్వ వ్యతిరేక చర్యకు పూనుకున్నా వెంటనే అరెస్టు చేసి జైలుకు పంపేటువంటి ఒక దుర్మార్గపు సంస్కృతిని అవలంబిస్తా ఉన్నది. గతంలో 6 గ్యారంటీల పేరు చెప్పి అధికారంలోకి వచ్చి 7వ గ్యారంటీగా ప్రజాస్వామ్య పునరుద్ధరణని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని నిరంకుశ రాజ్యంగా మార్చేటువంటి రీతిలో వ్యవహారం చేస్తా ఉన్నది. దీనికి నిరసనగా ఇవాళ మేమందరం కూడా అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చి వాళ్ళ కళ్ళు తెరిచి భారత రాజ్యాంగం ప్రకారం పరిపాలన కొనసాగాలని, వెంటనే తమ భూముల కోసం పోరాటం చేసినటువంటి రైతుల్ని బేషరతుగా విడుదల చేయాలని, అదేవిధంగా మా పార్టీ నాయకుడు వాళ్ళకు అండగా నిలబడ్డటువంటి నరేందర్ రెడ్డి గారిని కూడా వెంటనే బేషరతుగా విడుదల చేయాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. లేకపోతే తప్పకుండా పెద్ద ఎత్తున రైతులందరినీ, గిరిజనులందరినీ ఏకం చేసి ఈ ప్రభుత్వం.